టటడాయ్. ఇదే అనమాట. ఫస్ట్ తొంగి తొంగి చూస్తాను ఎవరన్నా ఉన్నారని బయట. సరే నేను ఎత్తుకొని పోయి ఈ తమ్మర అంటే ఎత్తుకొని పోతా. ఎత్తుకొని పోయి వచ్చిన తర్వాత చూస్తాం ఎంత ఇస్తారో ఏం కథ అనేది. మా వాళ్ళు అయితే వచ్చినారు. మనకు కావాలంటే మనం కూడా తాగొచ్చు. వచ్చేసిన దివాన్లోకి. మా సార్ వాళ్ళ అన్న ఐదు, ఇంకొక అన్న ఐదు. నమస్తే అందరికీ, అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాము రంజాన్ రంజాన్ అని. సో మొత్తానికి ఈరోజు అయితే రంజాన్ అయితే వచ్చేసింది. నేనైతే ఇప్పుడే నిద్ర లేచిన. లాస్ట్ వరకు చూడండి, మాకైతే డబ్బులు వస్తుంది, అంటే ఇనామ్ అంటారు అనమాట. అయితే మన వాళ్ళు అయితే ఇనామ్ అంటారు, ఇక్కడ వీళ్ళు హదియా అంటారు, ఈద్ హదియా అంటారు. సో రాత్రి అయితే వచ్చింది నాకు 3 దినాల్లో, మా మేడం వాళ్ళ అత్త ఇచ్చింది. సో ఇంకా ఇంకా వస్తుంది. అంటే దివాన్లోకి వెళ్తా ఇప్పుడు నేను, స్నానం చేయాలి ఫస్ట్. సో మన డ్రెస్ అయితే మార్చుకోవాలా, వాళ్ళు వేసుకుంటారు కదా జుబ్బా, ఆ జుబ్బా అయితే వేసుకోవాలా. నాకు 3 సంవత్సరాల ముందు, అంటే 2 సంవత్సరాల ముందు తీయించినారు, అవి అయితే ఉన్నాయి, అయితే వేసుకుంటా నేను. ప్రజెంట్ అయితే నేను వెళ్ళి స్నానం చేసి వస్తా, దాని తర్వాత దివాన్లోకి అయితే వెళ్ళిపోదాం. చలో. టటడాయ్. ఇదే అనమాట. వీళ్ళు జిజ్జాష అంటారు, మనమైతే జుబ్బా అంటాము. ఇంకా వాళ్ళందరూ ఇవే వేసుకుంటారు కాబట్టి అక్కడ వచ్చే వాళ్ళు మనల్ని డిఫరెంట్గా చూడకూడదని మనకైతే ఒక 2 సంవత్సరాల ముందు ఇది ఇచ్చినారు. నేనైతే ఇవే అడ్జస్ట్ అవుతాను. దాన్ని నైటీ ఉన్నట్టు ఉండదు ఇది. మొత్తానికి దీంట్లో అయితే దూరిపోయినా నైటీలో. ఇదే ఈరోజు నా డ్రెస్. మధ్యాహ్నం దాకే మళ్ళీ ఇప్పేస్తా, ఎక్కువసేపు ఉండలేను. సో మనకు అలవాట్లేదు కాబట్టి. ఎలా ఉంది, బాగుందా? నాకు తెలిసి బాగుండదు. ఇంకా చుట్టూ దూకొని ఈ గుడలతోనే దివాన్లోకి అయితే వెళ్ళాలి. ఇంకా మన దగ్గర ఉన్న ఉంగరము, మన దగ్గర ఉన్న ఎండి బ్యాచ్ లైటు, ఇంకా మన దగ్గర ఉన్న వెండి దండ. సో ఇవన్నీ వేసేసుకొని రెడీ అయితే అయిపోవాలి. కనపరాదు దండ, అది లోపలికి పోయింది. ఇంకా చివరిగా ఇదే నా పుచుక్ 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 కాదు, ఇది అత్తరపాటలు అనమాట. సో ఇదైతే స్మెల్ బాగా వస్తుంది.
సో ఇదే నా పుచ్చుకు పుచ్చుకు అయిపోయింది. తల దువ్వుకొని బయలుదేరుతాం. రెడీ అయితే అయిపోయినా మొత్తానికి. ఇంకా దీనికి జోబీ కూడా ఉన్నది సెల్లులో అవి పెట్టుకోవడానికి ఇక్కడ. ఇంకైతే దివాన్లోకి అయితే వెళ్ళిపోదాం. దివాన్లో అందరూ వస్తారు. నాకు ఈ గుడ్డలు వేసుకుంటే ఎట్లా ఉంటుంది, ఈ సెల్లులు బరువు కానీ దీంట్లో. ఫస్ట్ తొంగి తొంగి చూస్తాను ఎవరన్నా ఉన్నారా అని బయట. నాకు ఎట్లా ఉంటుంది, నామోషిగా ఉంటుంది అనమాట ఈ గుడ్డలు వేసుకుంటే. కానీ ఏం చేద్దాం, తప్పదు, ఈరోజు ఒక్కరోజే కదా. వచ్చేసిన ఎట్లా ఒకటి బయటికి. ఆడికైతే వెళ్ళాలి దివాన్లోకి. పదండి వెళ్దాం. బాగున్నాయా? బాగానే ఉంటాయి, ఎప్పుడు ఒకసారి వేస్తాం కదా. వచ్చేసిన దివాన్లోకి. దివాన్లో అయితే ప్రజెంట్ అయితే ఏడ కూర్చోరు, పెద్ద దివాన్లో కూర్చుంటారంట అందరూ. ఇంక ఈ నుంచి మోసుకుంటా పోవాలా. కరీం ఏడు కూర్చుంటాడు. ఏడు కూర్చొని ఇక్కడ ఎదురుగా ఒక వాకిలి అయితే తీసున్నాము. అక్కడి నుంచి వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే కనిపిస్తారు. ఈ నుంచి ఎత్తుకొని పోయి వాళ్ళకి టీ గవ్వ ఇస్తూ ఉండాలి. ఇంక ఇదే పని 11, 12 దాకా. భిన్న పోతే పర్లే, లేదంటే 12 దాకా ఇదే పని. ఇంతకుముందు ముందు పక్క ఉన్నింది దివాని ముందు పక్కే, ఇప్పుడు ఇది కట్టినారు కాబట్టి ఏడగా చేసుకోవాల్సి వస్తుంది. ఆ విధంగా ఎత్తుకోపోతాడు అనమాట కరీం. ఇంక ఇదే పని. ఇంక నేను కూడా ఇక్కడ కూర్చొని టీ అట్ట ఏమన్నా తెస్తా ఉంటా. నువ్వు ఒక పని చేయి కరీం, కరీం ఒక పని చేయి, ఆడ కూర్చో, లేకపోతే బయట నేను ఆడ కూర్చుంటా, నాకు చెప్పు, నేను ఎత్తుకొచ్చి ఇస్తా ఉంటా ఎదురుగా. ఇంకెట్లా హెల్ప్ చేద్దాం, ఎందుకంటే పాపం ఒక్కడే కదా చేసుకోలేడు. ఇంక ఇక్కడ మనకు డైలీ వాళ్ళు తాగేటి ఇదేమో బ్లాక్ కాఫీ, ఇంక ఇదేమో షాయి, ఇది కూడా షాయే. ఇంక ఇక్కడ ఇంకొకటి ఉంటుంది గవ్వ. ఆ గవ్వ అయితే ఇప్పుడు ప్రజెంట్ కరీం ఎత్తుకోమన్నాడు. ఇంక ఇవన్నీ తాగుతూ ఉంటారు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ. ఇంకా ఈద్ ముబారక్ చెప్పుకుంటా కొద్దిసేపు మాట్లాడుకొని మధ్యాహ్నం దాకా అక్కడ కూర్చొని దివాన్లో అదే ఇంకా పండగ గురించి మాట్లాడుకొని ఇది తాగుతూ ఉంటారు అనమాట. మా పని అయితే ఇదే. ఇంకా వచ్చిన వాళ్ళు మా చేతిలో అయితే కొద్దిగా ఏదో ఖర్చులకు పెడతా ఉంటారు అనమాట. సో ప్రజెంట్ అయితే ఇంకా రాలే నాకేమి, చూద్దాం. ఆ నాయాళ్ళు ఎక్కిరిస్తాను పిల్ల నాయాళ్ళు, రాము గుడలు వేసుకున్నాడు, రాము గుడలు వేసుకున్నాడు అని ఇక్కడ నవ్వుతున్నారు, నవ్వుతున్నారు. شنو يبي؟
عيد مبارك.
عيد مبارك.
عيد مبارك.
يلا عيد مبارك. ما يبي، يلا عيد مبارك.
عيد مبارك.
والله أبو شكله، والله أبو شكله دخل داخل ايدي.
అత్తినా. جيب جيب ركب ركب.
معي، امسك امسك.
جيب جيب ركب توفى من.
خلي مال حمود.
لا انت يبي.
أنا كبير، مال صغير.
إيه، انت كبير.
راس كبير. هذا مال، هذا حمود مال هو مال عمي طلال. بابا طلال.
ఇంక ఇదే పని వీళ్ళకైతే. మాకన్నా ఎక్కువ వస్తుంది లెక్క. మాకే ఎంత 20 దినాలు 30 దినాలు వస్తుంది, వీళ్ళకి మాత్రము బాగా దండిగా వస్తుంది. 50 దినాలు 60 దినాలు దాకా వస్తుంది.
هذا مال انت تليفون ولا مال؟
యానా.
افتح أنا بشوف كاميرا كاميرا أنا.
بس شوف ايش كبر ذبانه.
مو فيديو.
వీడు ఎంత ఉన్నాడు వాడు సరి చేసుకుంటున్నాడు.
ورني.
ఇంక ఇట్టా మనకు కావాలంటే మనం కూడా తాగొచ్చు షాయి. షాయి అంటే ఏముండదు, డికాషనే. దీంట్లో కొద్దిగా చక్కెర వేసుకొని ఇదే చాయ్ డికాషన్ అనమాట ఇది. ఇది తాగుతా ఇక్కడ కూర్చొని ఉంటాం మనం. కరీం డైలీ అయితే ఇక్కడ కూర్చుంటాడు. ఇక్కడ కూర్చొని ఆడ ఉండే వాళ్ళందరికీ ఇస్తూ ఉంటాడు. ఇంక ఇక్కడ ఓపెన్ లేదు కాబట్టి ఆడ కూర్చున్నారు కాబట్టి అందరూ. ఇంక ఈ నుంచి ఎత్తుకొని పోయి ఆడిచ్చి మళ్ళీ రావాలంటే తలకాయ నొప్పి, ఇంకా తప్పదు. ఇంకా జనాలు రాలే, జనాలు వచ్చినారంటే గిజి గిజి గిజ అని ఉంటుంది. నాకు తెలిసి ఇక్కడికి వస్తారని నేను అనుకుంటున్నా. ఇక్కడికి వస్తే మాత్రం జనాలు గిజి గిజ అని ఉంటారు. ఇంకా నేను కూడా కరీంకి ఎట్లా అంటే ఈ విధంగా గ్లాసులు చాయ్ అయితే రెడీ చేసి పంపిస్తాను అనమాట. ఇంట్లోనే చక్కెర వేసి మనమే వేసేదేంలే. ఇంకా మనం ఎత్తుకొని పోవాలంటే ఎత్తుకొని పోతాము. ఎత్తుకొని పోతే ఆడ మన వాళ్ళు చూస్తారు, చూసి మనకి ఏదైనా ఇవ్వాలంటే ఇస్తారు. టీ వద్దా?
మూడు పెట్టినా.
ఎవరెవరికి?
వచ్చాను సార్. వస్తే తమరు తింటారంటే ఏం చేయ ఆడ పెట్టమని కదా అంటే మళ్ళీ ఫైసల్ ఎందుకు ఈడు కూర్చున్నారు అది చెప్పిందంటే ఇక్కడే కూర్చుందాం అని చెప్పి సర్లే అని చెప్పి.
ఇదో ఆ విధంగా అయితే షాయ్ అయితే ఎత్తుకొని పోవాలా. ఇదే పని. ఇంకా రెండుసేపు పోయినాక తర్వాత నేను పోతా, అప్పుడు మన వాళ్ళు చూసి ఎత్తుకోరాలా?
తమ్మరు ఎత్తుకొని మూడు ఎత్తుకోవచ్చు.
సరే నేను ఎత్తుకొని పోయి ఈ తమ్మర అంటే ఎత్తుకొని పోతా. ఎత్తుకొని పోయి వచ్చిన తర్వాత చూస్తాం ఎంత ఇస్తారో ఏం కథ అనేది. మా వాళ్ళు అయితే వచ్చినారు, నేనైతే ఇప్పుడు ఎత్తుకొని పోయి ఇచ్చిన.
మా సార్ వాళ్ళ అన్న 5, ఇంకొక అన్న 5, మొత్తం 10 అయితే ఇచ్చినారు. మా సార్ అయితే ఇలా, మా సార్ ఎప్పుడు ఈడు, ఏ సంవత్సరం ఈడు. అసలు ఈ కువైట్కి వచ్చిన తర్వాత, ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత మా సార్ మొత్తం మీద నాకు ఇచ్చిందంటే 22 దినాలు ఇచ్చినాడు. అంటే ఎక్స్ట్రా ఒకసారి పని చేసినానని చెప్పి 20 దినాలు ఇచ్చినాడు. ఒకసారి ఏదో ఆయన ఆలోచనలు ఎట్టున్నదో ఏమో తెలియదు, ఒక దినారు అయితే ఇచ్చినాడు. కరీంకి కూడా 10 దినాలు అయితే వచ్చింది ప్రజెంట్. నాకైతే ఇప్పటికీ 13 దినాలు వచ్చింది. చూద్దాం ఇంకా ఎంత వస్తుంది ఏం కథ అనేది. ఇంకా మా మేడం అయితే అస్సలు ఇది అంటే మామూలు టైంలో చాలా ఇస్తుంది డబ్బులు, కానీ ఎందుకో రంజాన్లో ఒక్క రూపాయి కూడా లేదు. ఎందుకో ఏమో తెలియదు నాకు కూడా. ఫస్ట్ రంజాన్లో అయితే మా సారు ఇక్కడున్న ముస్లిమ్స్ అంటే ఉమరు, అలాగే వాడు యూపీ అతను, ఇంకొక అతను బెంగాలీ అతను ఉన్నాడు, వాళ్ళంతా ముస్లిమ్స్ అనమాట. వాళ్ళందరికీ ఇచ్చినాడు. నాకు ఇలా అంటే నా వెనక్కి ఇచ్చినాడు అనమాట. నన్ను పంపించేసి వాళ్ళందరికీ ఇచ్చినాడు 50 దినాలు 50 దినాలు. నాకైతే ఇలా. రెండో సంవత్సరం కూడా అంతే, నాకైతే ఏమి ఇలా. మూడో సంవత్సరం కూడా అంతే, ఏమి ఇలా. కానీ మిగతా వాళ్ళు మాత్రం 5-5 దినాలు అయితే ఇచ్చినారు. సో ఇప్పుడైతే మనకి టిఫిన్ టైం అయింది, టిఫిన్ అయితే పెట్టాలంట. ఇప్పుడు టైం ఎంత, 7:30 అయింది. ఇంకా టిఫిన్ అయితే అరేంజ్ చేసి వాళ్ళకి తర్వాత మళ్ళీ వస్తా. అయితే వాళ్ళు తినడానికి రియూకు టిఫిన్.
أيوه فيديو. هذا قاعد يصور، خلي يصور فيديو.
వాళ్ళకైతే నేనైతే టిఫిన్ పెట్టేసి వచ్చేసిన. ఇంక వాళ్ళు తినిన తర్వాత మళ్ళీ ఎత్తి లోపల పెట్టాలి ఆ గిన్నెలన్నీ. ఇంకా టిఫిన్ కూడా ఫినిష్ అయితే అయిపోయింది, తినేసి వెళ్ళిపోయారు అందరూ. ఇంకా ఇవన్నీ ఎత్తేస్తున్నాడు మా కరీము. ఇంకా టిఫిన్ అయిపోయింది కదా, ఇప్పటికి ఇది రెండోది, ఒకటైతే అయిపోయింది, రెండోది చేస్తున్నాడు కరీము. ఈ చాయ్ అయితే అయిపోయింది, ఇంక మళ్ళీ కొత్తది అయితే చేసినాడు. ఇది ఒక రవ్వ ఉండదు. ఇంక ఇదే పని, ఇంకా మధ్యాహ్నం దాకా ఇదే పని. ఇంక ఇటాటి ఎన్ని అయిపోతాయో తెలియదు, కలబెడతా ఉండాలి. ఇది గవా, ఇది ఇప్పుడు చేసిన గవా అయితే మనం టేస్ట్ చేద్దాం. ఇది గుడ్డ మనం కూడా తాగుతూ ఉండొచ్చు ఇక్కడ, ఏమనరు. ఓ దింగినా నీ కింద బూతులు వచ్చాయి అప్పుడు, లైవ్లో బూతులు వచ్చాయి ఖచ్చితంగా. చూడ అంతా కింద చేసిన. సో ఇదే గవా, బాగుంటుంది టేస్ట్ ఇది. డబ్బులు ఈసారి నాకు తెలిసి డౌటే, ఎక్కువ రాదని నేను అనుకుంటున్నా. వచ్చిన కాడికి సంతోషపడాలి అంతే. కానీ మేము చేసిన పనికి కొద్దిగా ఎక్కువ ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే రంజాన్ నెలలో మేము ఎంత పని చేసినామో మీరు కూడా చూసినారు కదా. సో ఇకపోయినా పర్లే, ఇస్తే ఏదో ఆనందంగా తీసుకుంటాము, ఇకపోయినా పర్లే. ప్రస్తుతానికైతే ఒక 13 దినాలు అయితే వచ్చింది. కరీంకి ఒక 10, నాకు ఒక 13 వచ్చింది.
ఇంకా టైం ఉంది, ఇప్పుడైతే 8:30 అయింది. చూద్దాం ఇంకా ఒక 2 గంటలు ఏమన్నా వస్తే వచ్చినట్టు, లేదంటే అంతే, ఆ డబ్బే మాకు వచ్చినట్టు అంతే. ఈసారి రంజాన్ అయితే నాకు తెలిసి జనాలు కూడా తక్కువ. ఇంకా మా వాళ్ళు కూడా వచ్చేసినారు, అందరూ మమ్మల్ని చూసేసినారు, సలామాలు చెప్పినారు. మాకైతే ఒక ఇద్దరు అయితే ఇచ్చినారు. ఇంకా మా మేడం వాళ్ళ అత్త అయితే ఒక 3 దినాలు ఇచ్చింది. కరీంకి కూడా ఎంత వచ్చింది కరీం? 10. కరీంకి 10 వచ్చింది, నాకైతే 13 వచ్చింది. ఇంకా యూపీ వాడికి కూడా నాకు తెలిసి 10 వచ్చింటుంది. ఈసారి అయితే తక్కువే. ప్రతిసారి నాకు తెలిసి 25, 30 వస్తా అనింది, కనీసం 20 అన్నా వస్తా అనింది. కానీ ఈసారి మాత్రం చాలా తక్కువ. నేనైతే ఇదే ఎక్కువ అనుకుంటా, ఎందుకంటే ఇంకా చాలామందికి అసలు ఇయ్యరు. కొన్ని ఇళ్ళల్లో అయితే అస్సలు ఇయ్యరు. నేను ఇంతకుముందు పనిచేసిన సాదబ్దుల్లాలో ఒక మియా ఫీల్స్ కూడా ఇయ్యలే నాకు. ఇదే సంతోషపడాలి నేను. నాకైతే ఎక్కువ అని నేను అనుకుంటా, ఎందుకంటే చాలామందికి అస్సలు ఇయ్యరు, అసలు పట్టించుకొని కూడా పట్టించుకోరు, సలాం కూడా చెప్పరు. మాకైతే ఏదో వచ్చింది తృప్తి పడాలని మాకైతే ఒక 13 దినాలు అయితే వచ్చింది. కరీంకి ఒక 10 దినాలు అయితే వచ్చింది. నాకైతే ఇదే ఎక్కువ అని నేను అనుకుంటున్నా. నేను ఇంతకుముందు పనిచేసిన ఇంట్లో అయితే నాకు ఇయ్యలేదు కాబట్టి నాకు తెలుసు అనమాట, వీళ్ళు ఇయ్యరు కొంతమంది అని. సో నాకు మా ఇంట్లో అయితే ప్రతిసారి 20 దినార్లు వస్తా ఉంది, ప్రజెంట్ అయితే 13 దినార్లు అయితే వచ్చింది. సో నేనైతే హ్యాపీనే. మీరు కువైట్లో ఉండి మన వీడియోలు చూస్తున్నట్టయితే మీరు కూడా రంజాన్లో మీకు ఎంత డబ్బులు వచ్చిందో ఒకసారి కామెంట్ చేసేయండి. నాకైతే 13 దినాలు వచ్చింది. ఇంకా మా డ్యూటీ అయితే అయిపోయింది. ఇంకా నేను వెళ్ళి డ్రెస్ అయితే మార్చుకోవాలా, నాకైతే ఎట్లా ఉన్నది. కరీం డ్యూటీ ఇంకా అయిపోలా, ఈడే ఉంటాడు ఇంకా మధ్యాహ్నం దాకా. నా డ్యూటీ అయితే నేను ఎందుకంటే మనం రావాలా, వాళ్ళకి సలాం చెప్పాలి కాబట్టి వచ్చిన. ఇంకా నేనైతే వెళ్ళి డ్రెస్ అయితే చేంజ్ చేసుకుంటా. మీరు కూడా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Karim subscribe.
Please subscribe RJPT.
ఆగండి ఆగండి ఆగండి, ఏంది వీడియో అయిపోయింది అనుకుంటున్నారా? లేదు, నేనైతే ఇప్పుడే డ్రెస్ మార్చుకొని రూమ్లో అయితే కూర్చొని ఉన్నా. మా సార్ వాళ్ళ అన్న, అంటే ఇంకొక అన్న, ఆయన పిలిచినాడు. పిలిచి ఒక 10 దినార్లు అయితే ఇచ్చినాడు. టోటల్గా నాకైతే ఈరోజు వచ్చిన డబ్బులు 23 దినార్లు. 23 దినార్లు అంటే మన ఇండియా డబ్బులు దగ్గర దగ్గర 6200 వస్తుంది. సో ఇదన్నమాట నాకు వచ్చిన హదియా.